హలో ఫ్రెండ్స్, ఈరోజు అతి ముఖ్యమైన, అతి ప్రసిద్ధమైన, మహాశక్తివంతమైన పీఠం గురించి తెలుసుకుందాం. శక్తిపీఠం గురించి తెలుసుకుందామండి. పార్వతీ అమ్మవారి యొక్క శక్తిపీఠం అదే కామాఖ్య మందిరం. అస్సాం రాష్ట్రంలోని గువాహటి అన్న ప్రదేశంలో అతి ప్రసిద్ధమైన శక్తిపీఠం కామాఖ్య మందిరం. నా వీడియోలను ముందుగా చూస్తున్నవారు, మొదటిసారిగా చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి అమ్మవారి దీవెనలు పొందండి. కామాఖ్యాదేవి అంటే శివుని భార్య అయిన పార్వతీదేవండి. ఈ తరం పిల్లలకు అర్థమయ్యేలా నా వీడియోలు ఉంటాయి. పార్వతీ తండ్రి అయిన దక్షుడికి ఇష్టం లేకుండా పార్వతీదేవి శివుణ్ణి పెళ్లి చేసుకుంటారు. పార్వతీ అంటే తండ్రికి ప్రాణం. తన మాట వినలేదన్న కోపంతో తండ్రి పార్వతీతో బంధాన్ని తెంచుకుంటారు. దక్షుడు ఒకరోజు యజ్ఞాన్ని చెయ్యాలని బంధువులందరినీ పిలిచి శివపార్వతులను పిలవలేదు. ప్రతి ఆడపిల్లకి భర్త ఎంత ప్రేమిస్తున్నా పుట్టిల్లంటే ప్రాణం కదండి. అయితే తండ్రి పిలవలేదని ఆమె కోపం రాలేదు. మా నాన్నగారు నేనంటే ప్రాణం, నేను యజ్ఞానికి వెళ్తానని శివునితో పదే పదే అడిగితే మనని పిలవని వారింటికి, మనకి విలువ ఇవ్వని వారింటికి వెళ్ళరాదని శివుడు ఎంత చెప్పినా వినకుండా పార్వతీదేవి ఎంతో సంతోషంతో తన తల్లిదండ్రులను, అక్కచెల్లెళ్ళను, బంధువులను చూడాలన్న ఆత్రంతో వెళ్ళినారు. కానీ ఎంత ప్రాణంగా ప్రేమించే తండ్రి ఆమెను అసలు పట్టించుకోలేదు. అయ్యో నా పరమశివుడు ఎంత ప్రేమగా వద్దు వెళ్లకు అని బ్రతిమలాడినా వినలేదు. ఇక్కడ ఇంతమందిలో ఎంత అవమానం పడుతున్నానో, వెళ్ళిపోతే శివుని ముఖం చూపలేను అని ఎంతో బాధపడింది. దీనిని బట్టి ఇప్పటికైనా మనం తెలుసుకుందామా, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఆ దేవుడు ఏది చేసినా మన మంచికే అని గుర్తుంచుకోండి. ఆయన ఆజ్ఞ, ఆయన ఇచ్చినదే మనకి మహాప్రసాదంగా స్వీకరించండి. ఇక పార్వతీదేవి అందరిలో అవమానం, ఇంటికి వెళితే భర్త వద్ద అవమానం భరించలేను అన్న నిర్ణయించుకుని తండ్రి చేస్తున్న యజ్ఞగుండంలోకి దూకేసింది. అగ్నిదేవుని ఒడిలో కాలిపోతున్న ఆమెను శివుడు ఒక్కసారిగా ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని భుజాన వేసుకొని కైలాసానికి తీసుకువెళ్తున్నారు. ఎంతో కోపం, లోకాలన్నీ చీకటైపోతున్నాయి. అప్పుడు దేవి దేవతలు, ఋషులు విష్ణువుని ప్రార్థించగా విష్ణుమూర్తి శివునిని శాంతపరచాలని ఆయన చేతుల్లో ఉన్న పార్వతీదేవిపై విష్ణు చక్రాన్ని వదిలారు. అప్పుడు ఆమె శరీరం ఖండ ఖండాలుగా తిరిగి ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్క భాగంగా పడినాయి. ఆ ప్రదేశాలే అష్టాదశ శక్తి పీఠాలు. అష్టాదశ శక్తి పీఠాల్లో చాలా ప్రసిద్ధమైన పవర్ఫుల్ గల శక్తిపీఠం కామాఖ్య మందిరం. ఏ ఏ ప్రదేశాల్లో ఆమె భాగాలు పడినాయో శక్తిపీఠాలుగా వెలిసినాయి. ఈ నీలాచల పర్వతంపై అమ్మవారి యోని భాగం పడింది. ప్రతి స్త్రీ బిడ్డలకు జన్మనిచ్చే పవిత్రమైన భాగం పడిన ప్రదేశం. అష్టాదశ శక్తిపీఠాల్లో అతి ముఖ్యమైన శక్తిపీఠం బ్రహ్మపుత్రా నది ఒడ్డున నీలాచల కొండ మీద వెలిసిన కామాఖ్య అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఇదిగోండి, ఇక గుడి ఎక్కుతున్నాము. గుడి మెట్లు ఇంచుమించు 30 మెట్ల దాకా ఉంటాయి. కుడివైపు ఈ ఆలయం, ఒక ఆలయం కనిపిస్తుంది చూడండి, అది కూడా అమ్మవారి ఆలయమే. కాళీమాత అవతారంలో ఇక్కడ ఈ అమ్మవారు ఉన్నారు. ఉచితంగా చెప్పుల స్టాండ్ కూడా ఉందండి.
అమ్మవారి గుడిని అడుగు పెడుతుంటే ఎదురుగా బంగారు గోపురం ఉంది చూడండి, కన్నులతో అందరూ తిలకించండి. ఈ గోపురంలోనే కామాఖ్య అమ్మవారు ఉన్నారు. ఈ ఆలయంలో అమ్మవారికి రూపం లేదు. ప్రతి జీవి పుట్టుటకు కారణమైన జననేంద్రియాన్ని ఇక్కడ పూజిస్తారు. ఇక్కడ విశిష్టత ఏమిటంటే సాధారణ స్త్రీలు ప్రతి నెల ఋతుస్రావం లేదా పీరియడ్స్ అవుతున్నారు కదా, అలానే అమ్మవారు ప్రతి సంవత్సరం జూన్ 22 నుండి 25 తారీఖులు ఆమెకి ఋతుస్రావం అయ్యే రోజులు, అంటే పీరియడ్స్ అయ్యే రోజులు. ఆ 3 రోజులు గుడిని మూసివేస్తారు. ఆ రోజుల్లో ఈ గుడి పరిసర ప్రాంతాలకు వెళ్ళడానికి ప్రజలు చాలా భయపడతారు. ఆ 3 రోజులు అమ్మవారి యోని నుండి రక్తస్రావం అవుతుందని చెప్తున్నారు. నాలుగవ రోజు పెద్ద ఉత్సవం జరుగుతుంది. గుడి తలుపులు తెరుస్తారు. ఆ ఉత్సవాన్ని అంబుపూచి మేళ అంటారు. గుడి మూసే ముందు అమ్మవారికి యోని మీద తెల్లని వస్త్రాన్ని కప్పుతారు. నాలుగవ రోజు గుడి తెరిచినప్పుడు ఆ వస్త్రం ఎర్రగా మారిపోతుంది. వస్త్రాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. అమ్మవారి ఆలయంలో చిన్న చిన్న నది ఉంది చూడండి. ఈ నదిలో స్నానం చేస్తే ఎంతటి పాపాలైనా పోతాయంటారు. ఋషులు, మునులు, దేవి దేవతలు అందరూ ఈ నదిలోనే స్నానం చేసేవారని చెప్తున్నారు. ఈ ఆలయంలో తాంత్రిక పూజలు, సాధనలు, బలులు జరుగుతాయి. అవి చూడలేమండి. పావురాలు కూడా మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ కొంటారు. వాటిని పూజించి మందిరంలో వదిలేస్తారు. మందిరంలో అంతా మేకలు, గేదెలు కనపడుతూ ఉంటాయండి. మేము చూస్తుండగా 2 గేదెలు కూడా బలి ఇచ్చారు. ఆలయంలో కుక్కలు, పిల్లులు అన్నీ తిరుగుతూనే ఉంటాయి. అవి ఎవరిని ఏమీ హాని చెయ్యవు. విఐపి టికెట్ 501 అండి. ఒక మనిషికి 501 రూపాయల చొప్పున టికెట్ తీసుకోవాల్సింది. విఐపి టికెట్ అవనియండి, జనరల్ టికెట్ అవనియండి, దర్శనం దగ్గరికి వెళ్ళేసరికి అందరినీ కలిపేస్తారు. కౌంటర్ వద్ద తెల్లవారుజామున 2 గంటలకు నించుంటే 7 గంటలకు కౌంటర్ తెరుస్తారు. తెల్లవారుజామున 2 గంటల నుంచి ఇక్కడ జనాలు నించుంటారు. అయితే మధ్యాహ్నం 12 గంటలకు టిక్కెట్లు దొరికినాయండి. ఒక్కటే గుర్తుంచుకోవాలి, అమ్మవారి దర్శనానికి వెళ్ళాలంటే 7-8 గంటలు మనం నించోవాలి. బాత్రూమ్ కూడా వెళ్ళటానికి ఉండదు. అది ఆ అమ్మవారి దర్శనానికి లైన్ నించినప్పుడు వెనక్కి రావటానికి ఉండదు, ముందుకు రావటానికి ఉండదు. అది ఆలోచించుకొని అమ్మవారి దర్శనం చేసుకోండి. ఇది చాలా భయం వేస్తుందండి. బాత్రూమ్కి వెళ్ళలేము, బాత్రూమ్స్ ఫెసిలిటీస్ లేవు, లైన్ వెనక్కి రావటానికి ఉండదు. మేము కూడా చాలా భయపడిపోయాము. చాలా చాలా ఇది ఒక్కటే, ఈ ఒక్కటే కష్టం. అయితే మేము ఒక బ్రాహ్మడికి 2000 ఇచ్చామండి. టిక్కెట్ కూడా మనం తీసుకోవాల్సిందే. 500 500 టిక్కెట్ తీసుకోవాల్సిందే. ఇక్కడ పూజా సామాన్ తీసుకున్నాము, 400 లేక 500 తీసుకుంటున్నారు. అమ్మవారి వద్దకు వెళ్తున్నప్పుడు చిన్న స్టీల్ డబ్బా తీసుకెళ్ళండి. దయచేసి అమ్మవారి వద్దకు వెళ్తున్నప్పుడు చిన్న స్టీల్ డబ్బా, మన ఇంట్లో ఉన్న చిన్న స్టీల్ డబ్బా తీసుకెళ్ళండి. అక్కడ బ్రాహ్మణుల వారు నీళ్లు ఇస్తారు, బ్రహ్మపుత్ర నది నీళ్లు ఇస్తారు. అమ్మవారి యోని నుండి వచ్చే నీరుని మనకిస్తారు. మాకు తెలియలేదండి, బ్రాహ్మడు చెప్పలేదు. మేము కొన్న పూజా సామాను కొన్న వాళ్ళు కూడా మాకు చెప్పలేదండి. చాలామంది బుట్టల్లో మరచంబులు ఉన్నాయి, స్టీల్ మరచంబులు అక్కడ అమ్ముతున్నారనమాట. వాళ్ళు ఎందుకు అందులో పాలు ఉన్నాయేమో అనుకున్నాం, కానీ ఇలా నీళ్లు దొరుకుతాయని మాకు ఏ షాపు వాడు కానీ బ్రాహ్మడు కానీ చెప్పలేదు. నాకైతే ఏడుపు వచ్చేసింది. నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ డబ్బాలోనే అమ్మవారి నీరు తీసుకుందామని నిర్ణయించుకున్నాను. అయితే అమ్మవారి యోని నుండి నీరు వస్తూనే ఉంటుందండి. మాకు బ్రాహ్మణుడు చెప్పలేదు. ఇక 7-8 గంటల తర్వాత మేము అమ్మవారి దర్శనానికి వెళ్ళామండి. చాలా చీకటిగా ఉంటుంది. అమ్మవారి దగ్గర దీపాలు వెలుగుతూ ఉంటాయి. బ్రాహ్మడు మాత్రం ఎంతో తృప్తిగా, మనం ఇంత కష్టపడి నించున్నందుకు ఆ బ్రాహ్మడు ఎంతో తృప్తిగా తలను అమ్మవారికి ఆంచండి, నీళ్లు నెత్తి మీద జల్లుకోండి అని ఎంతో చక్కగా చెప్తారండి. కానీ నా దురదృష్టం, ఏడుపు ఒకటే తక్కువ, ఏడు చేశాను కూడా. ప్లాస్టిక్ డబ్బాలో నీళ్లు ఇమ్మమంటే బ్రాహ్మడు ప్లాస్టిక్ డబ్బాల్లో ఇవ్వం, స్టీల్ ఇస్తామన్నాడు. ఇక చేసేది లేక ఆయన నా చేతుల్లో నీళ్లు వేస్తున్నప్పుడు ఆ ప్లాస్టిక్ డబ్బాలో వేసుకున్నాను. మా వారి చేతుల్లో కూడా నీళ్లు పోస్తున్నప్పుడు అవి ప్లాస్టిక్ డబ్బాల్లో వేసుకున్నాము. 4-5 చెంచాల నీళ్ళండి. అందులోనే గంగమ్మ తల్లి నీళ్లను కలిపి బంధువులకు స్నేహితులకు ఇవ్వాలని నిర్ణయించేసుకున్నానండి. అందరికీ మంచి జరగాలే కదండి మనకి. మరి దయచేసి మీరు కామాఖ్య మందిరానికి వెళ్తున్నప్పుడు మీ వద్ద ఉన్న స్టీలు డబ్బాలు, చిన్న డబ్బాలను పట్టుకెళ్ళండి, పెద్ద పెద్దవి కాదు. అక్కడ మరచంబులు, చిన్న చిన్న మరచంబులు అమ్ముతున్నారు. వాటిలో కూడా ఆయన నీళ్లు మనకి ఇస్తారు. బ్రహ్మపుత్ర నది నీళ్లు పవిత్రం. చేతులతో అమ్మ యోనిని తాకనిస్తారు. యోని నుండి నీళ్లు కూడా తల మీద పోసుకోవచ్చు, జల్లుకోండి అని కూడా చెప్తారు. తల ఆనించి దండం పెట్టుకో అని పండితులు చెప్తూ ఉంటారు. మనసంతా ఆనందం, అమ్మ దర్శనం. చేతితో తాకి యోని ద్వారా నీళ్లను తాకినప్పుడు ఏదో శక్తి మనలో ప్రవేశిస్తుంది అన్నట్లు ఉంటుందండి. అది స్వయంగా అనుభవించే వారికే ఆ శక్తి యొక్క విలువ తెలుస్తుంది. 7-8 గంటలు అలుపు, అమ్మని చూడాలన్న ఆత్రత, యోనిని తాకగానే అన్నీ మర్చిపోతాం, అలుపు కూడా మర్చిపోతాం. మాకు సాయంత్రం 8 గంటలకు ఫ్లైట్ అండి. సాయంత్రం 5:30 కల్లా మేము ఎయిర్పోర్ట్లో ఉండాలి. 6 గంటలకల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలి. 5 అయినా దర్శనం కాలేదు. గుండె దడదడ, దర్శనం కాదేమో అన్న దిగులు. ఓం హైం హ్రీం క్లీం కామాఖ్యాయి నమః అని అమ్మవారికి నాకు తోచిన మంత్రాన్ని గట్టి గట్టిగా చదువుకున్నాను. సాయంత్రం 5:30కు దర్శనం. ఇక అవ్వగానే పరుగు పరుగు. డ్రైవర్ చాలా మంచివాడు దొరకటం వలన పాపం చాలా స్పీడ్గా తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్లో దించేశారండి. అతనితో 3 రోజులు కలిసి ఉన్నాం, ఫోటోలు తీసుకోలేదు. అతనితో ఫోటో ఎలా తీసామో చూడండి. పాపం అతను కంగారు కంగారుగా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళండి అని చెప్తున్నాడు. మేము పరిగెడుతూ పరిగెడుతూ అతన్ని ఫోటో తీసానండి. ఇలాంటి సమయాల్లో మనం దేవుడిని మీద ధ్యాస ఉంచుకుంటే, అమ్మా నిన్ను చూడాలి, అమ్మా నువ్వే నాకు దైవం అని అనుకుంటే దేవుడి రూపంలో డ్రైవర్లు కూడా వచ్చి మన కాపాడతారండి. మరో వీడియోలో షిల్లాంగ్ ఇంకా చాలా ప్రదేశాలు తిరిగాము, అవన్నీ పెడుతూ ఉంటాను. మా ఫ్లైట్ మిస్ అవ్వలేదు. కామాఖ్య అమ్మవారి దయ వలన దీవెనల వలన మేము సుఖంగా మా ఊరికి చేరుకున్నామండి. ధన్యవాదములు.